ఆలేరు నియోజకవర్గం గుండాల మండలంలోని వెల్మజాల గ్రామంలో బీర్ల ఫౌండేషన్ సహకారంతో నూతన మంచినీటి శుద్ధికరణ కేంద్రాన్ని ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. అనంతరం మాసాన్పల్లి, రామారం, గుండాల మండల కేంద్రంలోని అంబేద్కర్ నగర్ కాలనీలో ఏర్పాటు చేసిన గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా గణపతి భగవానులను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గుండాల అంబేద్కర్ నగర్ కాలనీలోని గణేష్ భగవాన్ మండపం వద్ద అన్నదాత దేవనబోయిన భార్గవి ఐలయ్య యాదవ్ ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నం వడ్డించిన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. ఈ కార్యక్రమంలో యాదాద్రి డీసీసీ అధ్యక్షులు Andem Sanjeevareddy, DCC vice president Dyapa Krishna Reddy, Aleru block Congress అధ్యక్షుడు ఈరసరపు యాదగిరి గౌడ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏలూరి రామ్రెడ్డి, రాష్ట్ర హాజ్ కమిటీ సభ్యులు ఎండి షర్పుద్దీన్, గుండాల గ్రామ శాఖ అధ్యక్షుడు అనపర్తి యాదగిరి, సుధాగాని రామచంద్రయ్య, ఇమ్మడి దశరథ గుప్తా, దారా సైదుల్, పిఎస్సీఏ చైర్మన్ లింగాల భిక్షం గౌడ్, మాజీ ఎంపీపీ రావుల హరితాదేవి, కొండూరు విశాలక్ష్మి తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కమలన్న జర ఇటు రావే నువ్వు. నువ్వు అటన పోయి ఇటన రా. ఇగో ఒక్క నిమిషం.
విశాలాక్షి ఉన్నదా? విశాలాక్షి.
Sir sir.